హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ట్రయాంగులర్ సిరీస్లో భాగంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో ఇండియా ఫిఫ్టీన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది సో ఇంకా ఒకటే ఒక మ్యాచ్ అయితే ఉంది ఈ ఒక్క మ్యాచ్ కనుక ఇండియా కనుక గెలిచి ఫైనల్లోకి రీచ్ అవ్వాలని అయితే కోరుకుందాం మే సెకండ్కి సౌత్ ఆఫ్రికా వర్సెస్ శ్రీలంక ఈ రెండు ఓడిపోయి వస్తున్నాయి కాబట్టి ఈ రెండిట్లో ఏదైతే గెలుస్తుందో అది కొంచెం ఇంకొక మ్యాచ్ అయినా గెలవాలి మరి సో మరి ఈ ఈ రెండు మ్యాచ్లో ఏదైతే విజయం సాధిస్తుంది అనేది చూద్దాం మరి ఈ మ్యాచ్ వివరాలలోకి వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్ ఏంటంటే హెదర్ నైట్ దగ్గర నుంచి కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టబోతోంది నాట్ స్కివర్ బ్రంట్ మరి ఇంగ్లాండ్ని ఎలా తీర్చిదిద్దుతుంది అనేది చూద్దాం ఎందుకంటే స్కాట్ ఎడ్వర్డ్స్ తన దగ్గర నుంచి ఎన్నో మెలకువలు నేర్చుకోవాలి అనేది ఆసక్తిగా ఉంది అని చెప్పుకోవచ్చు సో ఈ విషయం పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేసింది మన నాట్ స్కివర్ బ్రంట్ మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది వా- వివరాలకు వెళ్ళిపోదాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సారీ బ్యాటింగ్ ఎంచుకుంది ఇండియా సో మంచి స్టార్ట్ అయితే ఇండియాకి సూపర్ స్టార్ట్ రావడం జరిగింది మందాన వర్సెస్ ప్రతీక రావల్ వీళ్ళు ఎంత కన్సిస్టెన్సీగా మొదలు పెడుతున్నారో మనందరం every match match by match match by match చూస్తూ వస్తున్నాం ఆ, స్మృతి మంధాన మంచి హాఫ్ సెంచరీ చేస్తుందేమో అనుకుంటున్న టైంలో తను థర్టీ సిక్స్ రన్స్కి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ఎయిటీ త్రీ ఉంది స్టడీగా ఆడుతూ వచ్చారు మధ్యలో మధ్యలో బౌండరీస్ కూడా కాంట్రిబ్యూషన్ చేస్తూ వచ్చారు so eighty three runs partnership break అయిన తర్వాత ఆ, మన్ ఆ, ప్రతీక రావల్ కూడా త్వరగానే తన యొక్క ఫిఫ్టీ కంప్లీట్ చేసుకుంది ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ, అర్లీ లియోతో కలిసి మరొక ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ నిర్వహించింది early Leo twenty nine runs చేసి ఉన్నప్పుడు తను సెవెంటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయింది సెవెంటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిన తర్వాత హర్మన్ప్రీత్ వర్సెస్ జమైమా రోడ్రిగ్స్ వీళ్ళ పార్ట్నర్షిప్ ఎంత వాల్యుబుల్ అయిందో ఇండియా మ్యాచ్ విన్ అయిన తర్వాత తెలిసింది. ఎందుకంటే వీళ్ళు నెలకొల్పినటువంటి పార్ట్నర్షిప్ అంతా ఇంత కాదు, క్లోజ్ టు ఎయిటీ దాకా వెళ్ళింది పార్ట్నర్షిప్. సో ఇద్దరు కూడా ఫార్టీ వన్ రన్స్ అయితే చేశారు. But Harmanpreet forty one runs చేసి చివరి వరకు ఉంది. జమైమా ఫార్టీ వన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ మంచి విలువైన రన్స్ని చేసిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ నైన్ రన్స్ చేసింది. ఆ తర్వాత రిచా ఘోష్ ట్వంటీ ఫోర్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు తర్వాత మంచి కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. వాళ్ళ దానివల్లనే two hundred and seventy six రన్స్కి six wickets అయితే కోల్పోయింది. సిక్స్ వికెట్స్ ఆ వచ్చిన దాంట్లో అయబంగా కాకాకి ఒక వికెట్, తర్వాత అన్నెరి డిక్సన్కి ఒక వికెట్, లా ఎంలాబాకి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి మాత్రం అంతా ఇంత స్టార్ట్ కాదు, హండ్రెడ్ అండ్ సిక్స్టీ దాకా వచ్చింది పార్ట్నర్షిప్. అయితే ఎప్పుడైతే లారా వోల్వార్ట్ మంచి సపోర్ట్ ఇస్తూ వచ్చింది తజ్మిన్ బ్రిట్స్కి, మంచి సెంచరీతో కూడా సాధించడం అయితే జరిగింది. సెంచరీ కూడా చేసిన తర్వాత ఫార్టీ త్రీ రన్స్కి తను అవుట్ అయింది. ఫార్టీ త్రీ రన్స్కి అవుట్ అయిన తర్వాత ఎప్పుడైతే సెంచరీ చేసి అనేరి డిప్స్ సారీ తజ్మిన్ బ్రిట్స్ అవుట్ అయిందో, తజ్మిన్ బ్రిట్స్ అవుట్ అయిన తర్వాత వికెట్ల పరంపర త్వరగానే వెళ్ళిపోతూ వచ్చింది. కానీ ట్రయాన్ సునీల్ లూయిస్ ఎక్కువగా ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించే ప్రయత్నం చేశారు. కానీ Suni Luus twenty eight runs వేసి అవుట్ అయిన తర్వాత ఎప్పుడైతే ట్రయాన్ కూడా ఎయిటీన్ రన్స్కి అవుట్ అయిందో స్నేహ రాణా మొత్తం గేమ్ని మొత్తం మార్చేసిందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎంత స్టడీ స్టార్ట్ ఆడినా కానీ రిక్వైర్డ్ రన్ రేట్ పెరిగిపోవడం వల్ల ఆ ప్రెషర్లో వికెట్స్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. బౌండరీస్ అంత కన్సిస్టెన్సీగా అయితే రాలేదని చెప్పుకోవచ్చు. So last five wickets eleven runs వ్యవధిలోనే కోల్పోయింది. సో ఫార్టీ త్రీ రన్స్ ఇచ్చింది స్నేహ రాణా తన టెన్ అవర్స్ కోటాలో ఫైవ్ వికెట్స్ తీసుకోవడం జరిగింది కాబట్టి తనకే player of the match award అయితే రావడం జరిగింది. శ్రీచరణి కడప అమ్మాయి మరొకసారి ఈ మ్యాచ్లోనూ సత్తా చాటింది. తన డెబ్యూ మ్యాచ్లో టూ వికెట్స్ తీసుకున్న విషయం అందరం చూసాం. ఈ మ్యాచ్లో ఒక వికెట్తో కూడా సత్తా చాటడం, తర్వాత దీప్తి శర్మకి అరుంధతి రెడ్డికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక మనం పరిశీలిస్తే సౌత్ ఆఫ్రికా థర్టీన్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇండియా జస్ట్ అంటే జస్ట్ సెవెన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చింది. సో సో మొత్తానికి టూ మ్యాచెస్లో two out of two matches అయితే గెలిచింది. Two out of two matches గెలిచిన తర్వాత ఇక ఒకటే ఒక మ్యాచ్ గెలవాల్సి ఉంది కాబట్టి ఇక ప్లేయర్ ఆఫ్ the match ఎలాగో స్నేహ రాణాకి వచ్చేసింది కాబట్టి ఒకటే ఒక మ్యాచ్ ఎలాంటి ప్రెషర్కి తావివ్వకుండా నెక్స్ట్ మ్యాచ్ శ్రీలంకతోనే ఉంది కాబట్టి మరి శ్రీలంక వాళ్ళు ఏమైనా రివెంజ్ తీర్చుకుంటారా లేకపోతే ఇండియాకి మ్యాచ్ అప్పచెప్తారనేది చూడాలి. మరి మనస్ఫూర్తిగా ఫైనల్లోకి వెళ్ళాలి టీమిండియా అని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.